South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Study ఎలా చేయటం మొదలెట్టానంటే ఈ సబ్జెక్టు ఇది ఉంది, ఇది దీనికి బాగుంది అంటున్నారు, how is it on the skin? Then I go deeper into that subject and start reading about it and studying it. ఇలాంటి స్కిన్ ఉంది, దీనికి what are the natural ingredients that were used by our ancestors?
Right.
See, మా రీసెర్చ్ అన్నిటికీ కూడా ancestors were the first point of information.
అవును.
అక్కడి నుంచి modern study and science.
హ్మ్. హ్మ్.
Because ఒకప్పుడు ఇన్ఫ్యాక్ట్ మన ప్రతి సూపర్స్టిషన్స్ అని అంటాము, బట్ మన ప్రతి thing that we say, like ఇది చేసి ఇది చెయ్యండి, అది ఈ రోజు చెయ్యొద్దు అనే వాటికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది ఫ్రమ్ the past కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే most of the ingredients also వాళ్ళు వంటింట్లో వాడే వాటికి ఏదో కారణం ఉంది, ఇది దీనివల్ల దీనికి ఇది హెల్ప్ అవుతుంది అని.
హ్మ్.
మనం క్యాన్సర్స్ అనేవి అప్పట్లో ఎన్ని విన్నాము?
అదే. అంటే రాచపుండు ఉండేది కానీ మీరన్నట్టు ఇప్పుడంత ప్రివలెంట్‌గా లేదు.
లేదు.
ఇప్పుడంత ఉన్నంత ఆక్సిడేషన్, ఇంకా ఏమంటారు దాన్ని, ఆహ్, ఆ!
ప్రాసెస్డ్ ఫుడ్,
ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మనకి లేవు కదా!
కెమికల్స్. అంటే అప్పట్లో అవేర్నెస్ ఆన్ న్యాచురల్ అనే దానికన్నా that was a lifestyle.
అవును.
So that itself by itself was healthy.
అవును.
The way we ate, బయటికి వెళ్ళి తింటాలు లేవు, ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవటాలు లేవు. So you know whatever was in the house, whatever was in the kitchen was consumed. So I think all of these, even skin, whatever was part of our garden was made into skin care or kitchen.
అంతే కదా! ఉదాహరణకి మందారాకు తెచ్చి తలకు పెట్టుకునేవారు.
అది నాకు బాగా గుర్తు. నాయనమ్మ ఎస్ సాఫ్టన్ చేస్తుంది యా
మంచి కండిషనర్ కదా మందారాకు. సాఫ్టన్ చేస్తుంది. ఇంకా I think గులాబీ రేకులు తీసి స్కిన్ కేర్‌కి.
స్కిన్కి. ఆ సున్నిపిండి ఫర్ ఎగ్జాంపుల్, మీగడ.
సున్నిపిండి, మీగడ.
సో నాకు పాలు చిలికి మీగడ తీసి వెన్న చేసేది కూడా ఇంట్లో, like as a when was a very small kid నాకు గుర్తు. Because మా ఇల్లు నాయనమ్మ used to follow all those. She passed away very early, but ఎక్కడో తను నాకు ఓల్డ్ స్కూల్కి somewhere deep down she my link for the brand to even be inspired by these things and actually bring them back అని.
right.
అండ్ అక్కడి నుంచి what happened was, okay, old school ingredients అంతా ఒక ఎత్తు అయితే, modern science, like today there's so much of study, research that you know medical అవనియండి, అన్ని విషయాల్లో కూడా there's so much of study in material, case studies ఇన్ని చేసి ఉంటారు అన్ని సబ్జెక్ట్స్ మీద అండ్ ఆల్ that.
హ్మ్. హ్మ్.
So ఆ ఇన్ఫర్మేషన్, పాత ఇంగ్రీడియంట్స్
అది. అది పెట్టి మీరు కల దాన్ని ఒక బ్లెండ్ చేశారు.
కలిపి a bridge between old and current.
సో మీకు did you have a team of researchers? అంటే ఏ ప్రొడక్ట్స్ దేనికి మంచిది అని, లేదు మీ ఓన్ సొంతంగా ఉన్న?
సో నేను a couple of people were part of it, but most of them were more నేను అంతా when we put it together, దాన్ని వాడి టెస్ట్ చేసి డిఫరెంట్ స్కిన్స్ చెప్పేవాళ్ళు.
ఓహో.
So it was more like that.
Okay. So but చాలా ఇంప్రెసివ్. అంటే మీరు ఇంత ఒక ఫిలాసఫీ పెట్టి, సింప్లిసిటీ ఒకటి, దాంతోపాటు you know obviously chemicals లేని ఒక ప్రోడక్ట్ ఇవ్వాలి, because Clean beauty ఇవ్వాలి ఒకటి.
Clean beauty.
దానికి తోడు అఫ్ కోర్స్ మనం ఎనీథింగ్ మనం తినగలిగిందే మన స్కిన్ మీద ఉండాలనే ఒక philosophy.
In the most appropriate concoction and process.
Right.
Because మనం డైరెక్ట్గా తెచ్చి పెడితే ఉండే ఎఫెక్ట్కి ఆ ప్రాసెస్ అంతా ఫాలో అయ్యి ఒకటి ఎక్స్ట్రాక్ట్ చేసి ఇంకోటి, ఐస్ యాపిల్ డీటాన్లో అయితే అసలు నంబర్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ చూస్తే, కెమికల్ ఇంగ్రీడియంట్స్ కాదు, న్యాచురల్వే చూస్తే మీకు తాటి ముంజలతో మొదలెట్టి టొమాటోలు, గ్రేప్స్, పొటాటోలు, యారో రూట్, అలా హర్బ్స్ కొన్ని అండ్ సో మెనీ ఫ్రూట్స్. ఇవన్నీ కూడా చాలా చోట్ల ఏమవుతుంది, డీహైడ్రేటెడ్ పౌడర్స్ కూడా తెప్పించేసుకోవచ్చు. కానీ నా చాదస్తానికి ఒక డీహైడ్రేటింగ్ మెషిన్ పెట్టుకొని మనమే డీహైడ్రేట్ చేసుకొని అవన్నీ పౌడర్ చేసుకొని వాటిని మిక్స్ చేసి, so it's it's every pro every ingredient that goes in is not అట్లా కొనేసేది.
అది అంత శ్రద్ధగా దీన్ని
కూరగాయ కొన్ని, ఫ్రూట్ కొన్న దగ్గర నుంచి ఆ ఫార్మాటిక్ తెచ్చేదాకా ప్రాసెస్ చేయటం దాన్ని. ఎందుకంటే అది పౌడర్ చేసి కలర్లెస్, ఓడర్లెస్ వెళ్ళిపోయిందంటే దానిలో చాలా ఉన్న, it's like processed food.
అంతే కదా.
So this is not processed food, this is pure food. Those extractions that generally people put off in any product are processed food.
అంతే.
అది
చాలా like it's a very wonderful thing. ఈ తరానికి, ఈ కాలానికి కావాల్సిన ప్రోడక్ట్స్ ఇవన్నీ smitha. సో దీంతో పాటు రిచువల్స్ కూడా మీరు పెట్టారు, అభ్యంగనం ఇలాంటివి ఉంటాయా అంటే ఇక్కడ?
డిజైన్ చేసాం. ఎస్. సో పిల్లలు యాక్చువల్లీ నాకు first test point for all the products is పిల్లల పిల్లల మీద. నాకేంటంటే పిల్లల మీద నష్టం లేదు వాడటం. See, unless some people could be allergic to milk, మనలో కూడా నట్స్, కొంతమంది శాండిల్వుడ్ అలర్జీ, కొంతమంది కర్పూరం అలర్జీ, కొంతమంది పసుపు అలర్జీ. న్యాచురల్గా తినే వాటిల్లో కూడా అలర్జిక్ ఉన్న వాళ్ళది అది వేరే story. But we know they are healthy, but maybe they are reacting to something in your body.
Right.
That's a different, అది పక్కన పెడితే ఆ కేటగిరీ. నార్మల్గా అటువంటి సిచ్యువేషన్స్ లేని వాళ్ళు, who don't react to or sensitive to everything ఉంటారు కదా, అలా కాకుండా ఉన్నవాళ్ళు. నాకు ఆనందం ఏంటంటే kids that are allergic to everything including మీగడ ఇన్ the house, అలాంటి పిల్లలు కూడా ఆ బేబీ లైన్, దాని పేరే హ్యాండ్మేడ్ బై గ్రాండ్ మాస్.
అమ్మమ్మ.
అంతే. సో అమ్మమ్మ చేత్తో చేసింది అంటే, అమ్మమ్మ చేసింది అంటే ఎంత ప్యూర్ అది అనేది is the The reason why we named it Handmade by Grandmas.
అది.
And ఆ లైన్ కూడా అలర్జిక్ రియాక్షన్స్ రాకుండా, అంటే లైక్ I'm saying, వేల మందిలో ఎక్కడో ఒకళ్ళు అన్నిటికీ అలర్జిక్ ఉండే వాళ్ళని పక్కన పెడితే ninety nine point nine percent of the people that have used it have said that even babies are not reacting, like సున్నిపిండి పెడితే ర్యాష్లు వచ్చే బేబీసు are A oil తగిలినా బ్రేక్అవుట్ అయిపోయే వాళ్ళు కాకు, అలాంటి వాళ్ళు కూడా they're able to take the product అని, because it's almost like a పాలపిండి.
Beautiful. Take this product.
నాకు డైరెక్ట్గా వచ్చే మెసేజ్లు, వాయిస్ నోట్లు, I just wish I can share them with the world because they make me so happy.
అవును అవును
యా, లైక్ ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మాస్క్ గురించి ఇప్పుడు చెప్పారు, but if I didn't meet you, maybe ఫోన్లో మాట్లాడేవాళ్ళమేమో.
అంతే.
అంతే. But how do I tell the world that you felt like this అని అట్లాంటి స్టోరీస్ వందలు వందలు వందల్లో నాకు డైరెక్ట్గా వచ్చేవే ఉన్నాయి.
సో ఆల్రెడీ ఇది సూపర్ హిట్ అయిపోయినట్టే.
Product wise acceptance is great.
Business wise, as an entrepreneur, what you feel? You see potential?
It's I I see growth every month. So I see growth every month and I see a lot of interest from అసలు ఒక్కసారి అంటే బృందావనంకి వచ్చేసరికి it was an idea that came to me one fine day when I said, see, ఈ ఇండస్ట్రీ ఆఫ్ సర్వీస్ ఇండస్ట్రీలో twenty years, see, I started this when I was twenty one, Bubbles, right? So twenty years plus experience ఉన్నప్పుడు in this industry, and we have a service line of products. ఆ సర్వీస్ లైన్ ఎందుకు చేసాము యాక్చువల్లీ చెప్పాలంటే, బబుల్స్ హెల్ప్డ్ మీ. ఈ ప్రోడక్ట్ లైన్ చేస్తే నాకు ఒక place to you know acceptance ఎలా ఉంది అనేది. సి, ఇప్పుడు నేను దాని మీద కాన్ఫిడెన్స్ లేకపోతే I will not launch it in a place where it is my bread and butter లాగా, లైక్ my business లాగా, right?
అంతే కదా.
Only if I'm confident about it, I will go there. And అక్కడ there is increase in overall growth in numbers for me there because of these.
అవును.
అండ్ నా సాటిస్ఫాక్షన్ ఏంటంటే క్లీన్ థింగ్స్ ఇస్తున్నాం. కెమికల్ ఇన్ఫ్యూజ్డ్ వే కావాలి అంటే they can go to lot of places that are there. I'm not talking about medical at all, I'm talking about treatments ఉన్నాయి.
correct.
కానీ మ్, ఈ satisfaction of being able to provide clean beauty products which also are effective.
Right.
ఇంకొక మైండ్ సెట్ ఉంటుంది, ఈ న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ రిజల్ట్ ఇమీడియట్గా ఉండదు, ఓవర్ అ పీరియడ్ ఉంటుంది అని.
అవును, చాలా మందికి ఉంటుంది. కానీ యాక్చువల్లీ ఉంటుందని కూడా నేను చూశాను, కొంత ఉండొచ్చు.
యా
బట్ ఇన్స్టెంట్గా మనకి మ్యాజికల్ రిజల్ట్స్
అని అనుకునే అని ఒక ఒక మిత్ అనేది ఒకటి ఉంది, ఒక బిలీఫ్.
ఉంది ఉంది ఉంది
My thing was to break it. Why won't they work? In fact నాకు నన్ను అడిగితే నాకు ఈ products probably show result much faster than using any other. నేను మిగతా అన్నీ నాకు అనిపిస్తుంది ఇంకా చాలా మైల్డ్ మైల్డ్ మైల్డ్గా చేస్తారు. మనం అసలు నో మైల్డ్, ఫుల్ ఆన్, ఆ ప్రోడక్ట్ ఇంగ్రీడియంట్ ఫుల్ ఆన్, ఆ ఎఫెక్ట్ వచ్చేదాకా. ఇప్పుడు for example potatoes eye mask ఒకటి ఉంది. ఆ ఐ మాస్క్ అయితే, so my mom is my biggest critic. ఏదైనా సరే మదర్సేగా జనరలీ బిగ్గెస్ట్ సపోర్టర్స్ ఉంటారు, బిగ్గెస్ట్ క్రిటిక్స్ ఉంటారు.
అవునవును అవును
సో నాకు తను తీసుకొని the day she said this is going places, this brand, this product is fantastic, నాకు ఇది లేకుండా నేను, తన కుంకుమాది మనది ఎసెన్షియల్ అండ్ కుంకుమాది ఎలిగ్జర్ ఉంది, అది వాడిన దగ్గర నుంచి మా వాళ్ళు ఎవరు చూసినా మ్యామ్ ఇంకా మీకు ఫేషియల్స్ అక్కర్లేదు అన్నారంట. ఇంకా what better.
చాలా బాగుంది మీ స్కిన్. మీరు అదే వాడుతున్నారా?
నేను ఫేస్ వాష్ పౌడర్ ఒకటి కంపల్సరీగా వాడతా మార్నింగ్ అండ్ ఈవినింగ్. అదేంటంటే క్లెన్జర్ అండ్ స్క్రబ్, సో రెండు పని అయిపోద్ది నాకు ఒక దెబ్బకి అది.
అదే రెండు కలిపి వస్తుంది.
అండ్ దాని తర్వాత మాయిశ్చరైజింగ్కి నైట్ టైం కావాలంటే ఆయిల్ కొంచెం వాడతాను. That's about it. నాకు Eye mask, I was coming to that in between ఇది చేసాము.
ఈ ఐ మాస్క్ ఏం చేస్తుంది smitha?
ఆ eye mask she was saying that it really eye bags తగ్గించింది అని, కొంచెం ఆ డిపాజిట్స్ లాగా తనకి అనిపించినాయి చిన్న చిన్నవి. She said the deposits వెళ్ళిపోయినాయి. Then I realized while talking to a few doctors about the brand, said potato, it has potatoes in it. So said potatoes is glycolic. So I didn't, నేను మైండ్లో అది ఆలోచిస్తా కాదు, కానీ పాత రోజుల్లో పొటాటోస్ ఎందుకు కళ్ళకు వాడేవారు అనే దాని నుంచి వచ్చి చేసాం.
చాలామంది నాకు చెప్తూ ఉండేవారు, ఇప్పుడు అర్థమవుతుంది. కానీ ఇది మోర్ ప్యాలెటబుల్గా మనకు అందుబాటులో ఉంది, ఏదో బంగాళదుంప తీసి రాసుకోవడం కంటే
కరెక్ట్ కాదు. అండ్ ఇది ఉట్టి బంగాళదుంప రాయటానికి అను దీంట్లో ఉన్న కంకాక్షన్ అంతా పెట్టడానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది. Correct.
Because there is rose in it, there is potatoes ఉన్నాయి, there are ingredients that are brought into a portion that will help provide the best result for the eyes లాగా అట్లా. అండ్ అది ఏం చేసేవాళ్ళం, అది ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఫుల్ ఇట్లా ఇస్తుంది, రెడ్ కూడా అయిపోద్ది. నాకైతే రెడ్ అయిపోద్ది. నేను I'm the first trying, నేను నా మీదే చేసుకుంటాను. బట్ నా స్కిన్ ప్రతిదానికి రియాక్ట్ అవ్వదు కాబట్టి I'm not the best trial skin. కొంచెం రియాక్టివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అన్నీ ట్రై చేస్తే వాళ్ళకి పడతాందా లేదా తెలుస్తుంది. నాకు ఒక trial is babies, that is the purest sensitive most skin. Second కొంచెం breakout prone, acne prone, pigmentation ఉన్నవాళ్ళు, those are my second trial ఇదన్నమాట లెవెల్. నా మీద is a పెద్ద ఏమీ డిఫరెన్స్ ఉండదు because I don't react much రాంగ్గా skin. So potatoes and saffron అలాగా దాన్ని ఏం చేసాము, ఇదేదో బాగుంది కదా, ఫేస్ అంతా రాస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఫేస్కి ట్రై చేసాం. So we made it a glow, like express glow mask చేసాం దాన్ని.
ఓహో, సో కళ్ళకి మాత్రమే కాకుండా.
Because that blood circulation happens everywhere, including the eyes.
Brilliant, చాలా ఆ, అంటే well thought out and easy, ఇన్స్టెంట్గా మనకి పార్టీ మాస్క్లు అవి ఇవి అంటూ అంటున్నారు అలా.
సో అలా it's similar to that. It gives an instant glow, it does blood circulation, red అవుతుంది, ఒక పది నిమిషాల్లో కొంచెం కామ్ డౌన్ అవుతుంది, and it works very well.
right,
So అలా ప్రతి ప్రోడక్ట్ వెనకాల యాక్చువల్లీ ఒక స్టోరీ చెప్పగలను ఆల్మోస్ట్.
చెప్పగలుగుతారు.